ఇక్కడ వేదికపై వచ్చిన పెద్దలందరికీ
వర్ధంతి సందర్భంగా మన ఈ గ్రామంలో, ఆయన సొంత గ్రామమైనట్టు కోటనారావు గ్రామంలో దొడ్డి కృష్ణ గారు 1982లో ఈ గ్రామానికి ప్రెసిడెంట్గా చేసి సుమారుగా 600 ఇల్లులు కాలనీకి ఇవ్వడానికి ఈ కోటనారావులో కృషి చేశారు. దాని తర్వాత ఏదైతే ఇప్పటికీ విశాఖ జిల్లాలో ఏకైకంగా నడుస్తుందంటే అది ఒక ఎత్తిపోతుల పథకమే. ఆ ఎత్తిపోతుల పథకం నుంచి 200 ఎకరాలకి నీరు రెండు పూట్ల కూడా మొత్తం ఒక సంఘం ఏర్పడి ఈ గ్రామస్తులందరికీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఆయన హయాంలో అది కూడా ఎత్తిపోతుల పథకాన్ని తేవడం జరిగింది. దానికి కానీ గ్రామస్తులందరూ గుర్తించి ఆయనకు ఒక కమ్యూనిటీ హాలు, ఈ స్కూల్లో విగ్రహం అయితే ఇవన్నీ కూడా గ్రామ ఆధ్వర్యంలో కట్టడం జరిగింది. ఎప్పుడూ ఈ గ్రామం అందరూ ఆధ్వర్యంలో ఉండి ఆయన వర్ధంతికి సహకరించి, ఆయన ఎందుకంటే ప్రతి మనిషి పుడతాడు, పుట్టిన తర్వాత ఆయన సర్వీస్ చేస్తాడు. ఏదైతే ఆయన సర్వీస్ చేశాడో ఆ సర్వీస్కి ఈరోజు నిదర్శనంగా ఒక గ్రామంలోనే ఒక కమ్యూనిటీ హాల్ కానీ ఆయనకి విగ్రహం కానీ గ్రామం అంతా కట్టడం అనేది అరుదు. అటువంటి గొప్ప గొప్ప వ్యక్తి దొడ్డి కృష్ణ గారు కడుపును పుట్టడం ఎంతో అదృష్టంగా మేము భావిస్తూ, అలాగే మా తల్లిగారు పార్వతి, మా మిస్సెస్ దొడ్డి లక్ష్మి, మా కుటుంబ సభ్యులు, అక్క చెల్లెళ్ళు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎప్పుడూ ఇందులో తోడ్పాటుగా ఉంటారు. అలాగే ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలు కూడా ఎప్పుడూ తోడ్పాటుగా ఉంటారు. నేను ఒకటే ముఖ్యంగా సందేశం, ఎందుకంటే నాకు ఇంత మంచి అవకాశం వచ్చిందంటే మా నాన్నగారు పెంపకం, ఆ పెంపకం ద్వారా ప్రజల్లో సర్వీస్ చేయాలి నిరంతరం అని చెప్పేసి అని ఎప్పుడూ నేను ఆశించేవాడిని. అందులో భాగంగా ఆయన ప్రతి వర్ధంతి రోజు కూడా పేదవాళ్ళకి శారీస్ పంచడం అయితే కానీ, నాకు తోచింది రేషన్ ఇవ్వడం అయితే కానీ ఏదో ఒక కార్యక్రమం ఆయన గుర్తింపుగా చేయడం జరుగుతుంది. నేటికి 22 సంవత్సరాలు అయింది. ఇంత దిగ్విజయంగా అందరూ ఈ కార్యక్రమం చేసినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్క పిల్లలు కూడా తల్లిదండ్రులు ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలి, గుర్తు పెట్టుకునే విధంగా ఉండాలని చెప్పని ఈ సందర్భంగా నేను అందరికీ మెసేజ్ ఇస్తున్నాను. ఎందుకంటే నేను ఒక 22 సంవత్సరాలు బట్టి చేస్తున్నానంటే మా నాన్నగారు ఈ రోజుకి నా కళ్ళ ముందే ఉన్నట్టు ఉంటుంది. ఎందుకంటే ఆయన తల్లిదండ్రులు పిల్లలు అంత ప్రేమగా పెంచుతారు, ఏ నొప్పి ఉన్నా సరే వాళ్ళు భరించి పిల్లల్ని పెంచుతారు. వాళ్ళు మనం ఉన్నంతకాలం గుర్తించుకొని వాళ్ళకి మనకు తోచింది సర్వీస్ చేయాలనే ఉద్దేశం మేరకే ఈరోజు చేయడం అని జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.